అందరికీ వడ్డెర సోదరులకు, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులకు అందరికీ నా నమస్కారాలు. మీ పల్లపు జయచంద్రమోహన్, వడ్డెర సంఘం జాతీయ ఉపాధ్యక్షులు, పుట్టపర్తి. ఈరోజు రోజు రోజుకు పుట్టపర్తి నియోజకవర్గంలో పరిణామాలు మారుతున్నాయి. చూస్తుంటే చాలా బాధేస్తుంది. జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని, యువనేత నారా లోకేష్ బాబు గారిని, అచ్చెన్నాయుడు గారిని నమ్మాం మేము. చాలా జనము వడ్డెర్లంతా పుట్టపర్తి మీద ఆశ పెట్టుకుంటే తీరా ఇంత మోసం చేస్తాడని నేను ఊహించలేదు. ఈ ఇన్నేళ్ళ ముప్పై ఆరేళ్ళ రాజకీయ జీవితంలో నిన్న బాధపడినంత నేను ఎక్కడా కానీ బాధ అనేది కలగలేదు. వడ్డెర జాతిలో పుట్టినాం. ఈరోజు మనం ఫస్ట్ జాతిలో కులంలో పుట్టాం, తర్వాత ఏ పార్టీలైనా ఉన్నాం. ఎవరు ప్రజాస్వామ్యంలో ఎవరు ఏ పార్టీలైనా ఉండవచ్చు. మనం ఈరోజు ఈ కులంలో పుట్టాం కాబట్టి దీన్ని గుర్తెరగండి అందరూ. నేను చంద్రబాబు నాయుడు సార్ గారు ప్రతిసారి వడ్డర్లకు న్యాయం చేస్తాను, వడ్డర్లకు న్యాయం చేస్తాను అని అక్కడ నల్లమాడ నియోజకవర్గం ఉన్నప్పుడు కానీ, మళ్ళీ డీలిమిటేషన్లో పుట్టపర్తి అయినప్పుడు కూడా చెప్తూనే వచ్చాడు. మొన్న ఈరోజు ఎక్కువ జనం, అంతకుముందు మల్లెల జయరాము నేను ఇద్దరు ఒకరు ఆశిస్తే, ఈసారి ఎక్కువ జనం పదమూడు మంది వరకు పుట్టపర్తిని ఆశించారు. పాపం ఉద్యోగస్తులు కూడా, ఒక డిఎస్పి, ఒక జైలర్ కూడా దీంట్లోకి వచ్చేసాడు ఈ ఊబికిలోకి. అందరూ నమ్మారు. లక్షలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు పుట్టపర్తి దాని మీద వెచ్చించి ఖర్చు పెట్టారు ఆశాబాబులు. తీరా నిన్న జరిగినటువంటి సంఘటన, సింధూరారెడ్డి సార్ పార్టీలో పనిచేసిందే, పార్టీకి ఏం ఉపయోగం? ఆ అమ్మాయి పార్టీలో పనిచేసిందే. ఓన్లీ రఘునాథ్ రెడ్డి ఇన్ని రోజులు పార్టీతో, ఆయనకు గతంలో రాజకీయాల్లోకి రానప్పుడు ఎన్ని కాలేజీలు ఉన్నాయి సార్? ఆరో ఎనిమిది కాలేజీలు ఉన్నాయి. షెడ్లో షెడ్లో చెప్పేవాడు, షెడ్లో కాలేజీలు నడుపుకుంటాడు. ఈరోజు సంస్థానాలు కట్టాడు, వేల కోట్లతో సంస్థానాలు కట్టాడు. అరవై ఎనిమిది కాలేజీలు, ఇంజనీరింగ్ పీజీలు, బీఈడీలు, డైటు, ఐటీఐలు, డిగ్రీ కాలేజీలు, లాస్ట్ అగ్రికల్చర్ కాలేజీ కూడా సంపాదించాడు. ఇంకొక మిగిలిండేది ఒకటి మెడికల్ కాలేజ్ సంపాదిస్తే ఆయన ఛత్రపతి శివాజీ అవుతాడు సార్. ఈరోజు ఒక్కటే నా బాధ, వాళ్ళ నాన్న ఆస్తి ఇచ్చిండేదంతా ఆయనకు ఏడున్నర ఎకరా. ఈరోజు ఉమ్మడి జిల్లాలో ఒక అనంతపూర్ జిల్లాలోనే పద్దెనిమిది వందల ఎనభై రెండు ఎకరాల ఆస్తులు కలిగినాడు సార్. ఆయన ఏం సేవకుడేం కాదు, ఈరోజు కార్పొరేట్, ఈరోజు కార్పొరేట్ ఆయన. అంటే మీరు బీ బీసీల పార్టీ అని చెప్తున్నారు, మరి ఈరోజు కార్పొరేటర్లను ఎత్తుకొచ్చి మా మీద పెత్తనం చెలాయిస్తున్నారా? పుట్టపర్తి నియోజకవర్గంలో కార్పొరేట్ని ఎత్తుకొచ్చి పెత్తనం చెలాయించేది మీరేమన్నా కార్యాచరణగా పెట్టుకున్నారా నేను అడుగుతుండేది. మీరు బీసీల పార్టీ అంటున్నారు, మాతో జెండా మోపించారు, కార్యక్రమాలు చేపి మీ ఎంట నడిచామే ఇరవై ఏళ్ళు. నేను కాంగ్రెస్ అధికారంలో వచ్చేటప్పుడు రాజశేఖర రెడ్డి గారి తన నుంచి మీ దగ్గరకు వచ్చి ఇరవై ఏళ్ళు మీ ఎంట నడిచా. ఈరోజు మాకు ఇచ్చే గౌరవం ఇదే. నిన్న పోలీసుల్ని పెట్టి దొబ్బిస్తారు, కారును క్రెయిన్తో దొబ్బిచ్చే ప్రయత్నం చేస్తారు. మీ ద మీ ఎంట నడిచి మీ దగ్గర పనిచేసిన దానిక ఇదే మీరు ఇచ్చే గౌరవం మాకు. సార్ ఒక్కటే చెప్తున్నా, ఈరోజు పల్లె రఘునాథ్ రెడ్డి ఆస్తులు కాపాడుకోవడం కోసం మీ దగ్గర చేరారు. ఈరోజు డబ్బులు పెడతాననొచ్చు. మన ఎన్నికల్లో ఏం జరిగిందో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీకు పూసగుచ్చినట్టు చెప్పాం. మీరు డబ్బులు ఇస్తే ఏం చేశాడో. ఈరోజు అందరినీ ఐదు వేలు, మూడు వేలు, రెండు వేలు ఇచ్చి బిచ్చగాళ్ళని తయారు చేస్తున్నాడు. పార్టీలో ఎవ్వరే కానీ ఆయన మీద సుముఖంగా లేరు. ఆలోచన చేయండి, పునరాలోచన చేసి మరి ఈసారి ఆడ వడ్డెర్లకు టిక్కెట్ ఇవ్వండి. మేము మీ మాట మీదుగా గెలిపించి పోల్లో తీసుకొచ్చి పెడతాం. మీరు కావాలని చేశారంటే వడ్డెర్లందరూ దూరం అవుతారు సార్. మీరు వడ్డెర్ల విశ్వాసాన్ని పోగొట్టుకుంటారు. మీరు వడ్డెర్ల విశ్వాసం పోగొట్టుకోవాలనుకుంటే మీరు ఆయనకే పట్టం కట్టండి. మీరు మేము మళ్ళీ మూడో మీరు ముఖ్యమంత్రికి ఈసారి చూడాలనుకుంటున్నాం. మా ఆశ అది ఉండే, మా ఆశలను మీరు అడియాసలు చేస్తున్నారు. దయచేసి పునరాలోచన చేసి అక్కడ టిక్కెట్టు మరి వడ్డెర కులానికి కేటాయించండి. మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. చాలాసార్లు వడ్డెర్లకు నేను ఇస్తున్నా, వడ్డెర్లను చట్టసభలోకి తీసుకుపోతాను అంటున్నా. మొన్న బీసీ డిక్లరేషన్లో మీరేం చెప్పారు సార్? ఎస్టీలో మాకు కూడా చిరకాల కోరిక ఎస్టీలో పోవాల, చేరాలని. మరి ఎస్టీలో చేర్చాలన్నప్పుడు వడ్డెర బిడ్డ ఉండాలి కదా సార్. అసెంబ్లీలో అసెంబ్లీలో పార్లమెంట్లో వడ్డెర బిడ్డుండి ప్రతిపాదన చేస్తే, దాన్ని తీర్మానం చేస్తే మేము నమ్ముతాం. ఇట్లాంటి మాటలు ఇక మేము నమ్మే పరిస్థితుల్లో జనాలు అందరూ అనుమానిస్తున్నారు సార్. మీరు ఆ నమ్మకాన్ని పోగొడుతున్నారు. దయ ఉంచి నేను మీరు మళ్ళీ పునరాలోచన చేయాలని చెప్పేసి కోరుతున్నాను. లేదంటే వడ్డర్లంతా ఒక్కమడిగా దూరం అయ్యే పరిస్థితి ఉంటుంది. దయచేసి ఆలోచన చేయండి.